ఇప్పుడు ఇవన్నీ మీరు చెప్తారు కదా సార్, ఈ harmful substances మన పరిసరాల్లో, అంటే గృహిణులు ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడానికి పెట్టే అనేక రకాల క్లీనింగ్ పదార్థాల్లో కూడా చాలా టాక్సిన్స్ ఉన్నాయంటున్నారు, కెమికల్స్.
We are అవును. అబ్సల్యూట్లీ అమ్మా, అబ్సల్యూట్లీ.
బట్ అది లాంగ్ టర్మ్ ఇన్హలేషన్ వల్ల
లేదు, నాకు చెప్పండి, లాంగ్ టర్మ్ నాకు చెప్పండి, everyone has got any exhaust in the kitchen?
ఉండదు, అందరి ఇంట్లో ఉండదు, ఉన్నా కూడా వేయరు, అందరు వేయరు. అంటే దాని సీరియస్నెస్ తెలీదు.
Exhaust is compulsory అమ్మా. మనం స్టోవ్ గ్యాస్ యూస్ చేస్తున్నాం కదా, అది కూడా బయటకి పోవాలి. We are creating planet, చాలా దరిద్రం చేస్తున్నాం అమ్మా.
అదే అందుకే మొన్న సునీత విలియమ్స్ గారు పాపం పైకి వెళ్ళి అక్కడ ట్రై చేసుకుని వచ్చేసారు, వాపస్ వచ్చేసారు.
ఓ వచ్చేసింది కదా,
కానీ సార్ అంటే దీని సీరియస్నెస్ జనానికి తెలియట్లేదు. మీరు చెప్తున్న ఈ కామన్ ఎగ్జాంపుల్స్, ఏమైపోదులే, నాకేం కాదులే, లేకపోతే ఏముంది ఒక అరగంటే కదా, బొద్దింకలు ఎలా ఉంచుకుంటాం, ఇలాంటివన్నీ.
I will start. కొన్ని జనాలకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయండి. మైగ్రేన్ ఉంటుంది హౌస్ వైఫ్స్కి, అలర్జీస్ ఉంటాయి, స్కిన్లో ర్యాషెస్ వస్తాయి. This are the people who are more prone for పెద్ద ప్రాబ్లం. థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, సచ్ ఎ కామన్ థింగ్ కదా. హైపోథైరాయిడిజం అని సబ్ క్లినికల్ హైపోథైరాయిడిజంలో ఉంటుంది. మేము థైరాయిడ్కి వి సీ యాజ్ ఇప్పుడు నార్మల్ పేషెంట్, డయాబెటిక్ పేషెంట్ చూస్తాం కదా. We started looking 20 years back at pre diabetic segment. అప్పుడు మాకు ఎక్కువ ఉండేది, we didn't had HbA1c and all that. But somewhere similarly thyroid and normal thyroid, hypothyroid కి మధ్యలో సబ్ క్లినికల్ హైపోథైరాయిడ్ ఉంటుంది. అక్కడ క్యాచ్ చేస్తే మనము అంత పెద్ద సర్జరీస్ అవాయిడ్ చేసుకో.
అంటే వీటికేంటి సబ్ క్లినికల్ హైపోథైరాయిడ్కి what is the trigger ఎన్వైరన్మెంట్లో?
ఎన్వైరన్మెంట్లో this is హైపోథైరాయిడ్కి I start with simple things first. ఒక ట్రైక్లోసాన్ అని ఉంటుందమ్మా compound, it is there in the soap, wash, అన్ని దానిలో, అన్ని హ్యాండ్ వాష్లో ఉంది.
అన్ని హ్యాండ్ వాష్ షాప్లో ఉంటుంది Triclosan sir.
Triclosan, SLS contents అని చూడండి, గ్లైకాలిక్ యాసిడ్ ఉంటుంది దానిలో, స్మాల్ ప్రింట్స్లో ఇస్తారు.
అవును
Sir, all the things which are directly affecting your thyroid. I just give a small example అండి. How many of you are using, almost జనాలు షవర్ ఎన్ని జనాలు యూజ్ చేస్తారు? Everybody using shower. షవర్లో మనకి క్లోరిన్ ఫిల్టర్ అని వస్తుందమ్మా, దానికి పెట్టాల్సి ఉంటుంది.
అవును
మనకి ఐడియా లేదంటే మిస్ అయిపోతుంది. సో క్లోరిన్ వాటర్లో వచ్చి it create something like chloroform. Shower ఉంటుంది కదా, స్కిన్ మీద పడితే వేసో డైలేషన్ అవుతుంది స్కిన్ మీద, ఏమైనా కెమికల్ లోపల అబ్జార్బ్ అవుతుంది.
అవును
ఇప్పుడు మనం యూజ్ చేసేది ఎక్కువ బోర్వెల్ వాటర్ది యూజ్ చేస్తున్నాం. geyser తొందర ఖరాబ్ అయిపోతున్నాయి because of this water.
అవును. మరి geyser ఎలా అవుతే మన పరిస్థితి ఏంటి అది?
అది సమ్వేర్ స్టడీస్ అయినాయమ్మా.
అంటే ఆ geyser లో ఉండే
I'm not talking anything about this things. Studies ఏం చేశారంటే క్లోరిన్ కొద్ది ఫ్లోరిన్ అని ఉంటుంది, it displaces iodine. Thyroid కోసం మంచి అయోడిన్ is essential. ఇప్పుడు క్లోరిన్ ఫ్లోరిన్ ఇది ఇక్కడ నుంచి చేస్తే, డిస్ప్లేస్ అయితే you are in for it. ఇప్పుడు అది ఎందుకు చెప్పాలి? మనం బట్టలు ఉన్నాయి కదా, బట్టల్లో ఫైర్ రిటార్డెంట్స్ అని పెడతారమ్మా. ఐడియా ఉందా మీకు? మేమైతే క్రీస్కి మళ్ళీ ఇస్తాము, ఆయన వచ్చి క్రీస్ చేసి ఇస్తాడు.
ఇస్త్రీ.
ఇస్త్రీ. ఇప్పుడు ఎన్ని బట్టలు ఉన్నాయి, without you don't require crease for that.
ఎందుకంటే దానిలో ఒక సాఫెనింగ్ మెటీరియల్ ఏదో ఉంటుందా?
Because something is there. Apart from that BFR అని ఉంటుంది. ఫైర్ అకర్స్ that బట్టాకి ఫైర్ కాదు. BFR is bromo fluorinated compounds, retardant, flame retardants. Flame retardants is added in every cloth.
అంటే దాదాపు మనకి పవర్ లూమ్లో వచ్చే బట్టలన్నిట్లో ఎవ్రీ క్లాత్లో BFR is added.
Everything is added. తర్వాత కొత్త దానిలో I have tell my patients, they follow me now, my wife and kids are also following it. ఇంతకుముందు ఏం సుత్తి కొడుతున్నారు అనుకున్నారు, and I was very clear, కొత్త బట్ట వస్తే 4 టైమ్స్ వాష్ చేయాలి, తర్వాత వేసుకోవాలి.
4 సార్లు కొత్త బట్టలు వచ్చినప్పుడు 4 సార్లు వాష్ చేయాలి. ఎలా సార్ సబ్బులో వాష్ చేయొచ్చా? Because సబ్బులో మళ్ళీ ఇంకేమంటుకుంటుందని భయం వేస్తుంది.
At least water wash also is enough అండి.
Water wash is also enough.
Water wash enough. ఆ సబ్బులో కూడా పెద్ద కథ ఇప్పుడు, let's not give it on that, but properties ఉన్నాయి కదా.
సబ్బులో అవునవునవును.
ఓ డిటర్జెంట్, రిన్ డిటర్జెంట్ వచ్చింది, ముందు నిర్మా ఉండేది. Now that you have got Tide and all that, they are causing some problems. దాని కాకుండా they are adding something like మంచి స్మెల్ రావడానికి చెత్త కెమికల్స్ పెడుతున్నారమ్మా.
అంటే లావెండరు, ఇంకేదో రోజ్, అదే.
లావెండర్ పెడితే మంచిది, ఒరిజినల్ లావెండర్ పెట్టండి, I don't have any problem, but that is the cheapest kind of thing that is causing your problem.